Audio Jungle. Audio Jungle.
స్థాపనాథ రక్షకనే ఓం శ్రీ స్వామియే ఓం హరిహరాసుతనే ఆపద్బాంధవనే అమరాద రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే అయ్యప్ప పచ్చింగోలర్సే తొలై బాలకనే వావరన్ స్వామియే కన్యమూలమ గణపతియే నాగరాజ.
గోపాలకృష్ణ స్వామి రెడ్డి స్వామి ఎవరికో ఒకరికి పెట్టమను.
ఓం అయ్యప్ప స్వామి నమః. ఓం అయ్యప్ప స్వామి నమః. ఈరోజు కార్యక్రమం అయ్యప్ప స్వాములు దీక్ష తీసుకొని నలభై ఒక్క రోజు దీక్ష దీక్ష అయితే ఇవాళ సందర్భంగా గోపాల్ స్వామి భజన కార్యక్రమం పెట్టినారు. అట్లానే స్వాములు భజన కార్యక్రమం పెట్టి ఈ కార్యక్రమం భక్తులందరూ వచ్చి అట్లానే స్వాములందరూ వచ్చి దిగ్విజయంగా ఈ కార్యక్రమం జరుపుతున్నారు. ఈ కార్యక్రమం చాలా గొప్పగా జరగాలని ఇంకా కోరుతున్నాం. ఓం అయ్యప్ప నమః.
స్వామి శరణమయ్యప్ప. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన్నెవారి బజార్లో మా గోపాల స్వామి వారి ఆధ్వర్యంలో, గురుస్వామి గారి ఆధ్వర్యంలో దాదాపుగా సుమారు రెండు వందల మంది స్వాములు అందరూ కూడా కలిసి ఒక మంచి కార్యక్రమం, భజన కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గురుస్వామికి, అదేవిధంగా మిగతా స్వాములందరికీ, కన్యస్వాముల దగ్గర నుంచి పెద్ద స్వాముల వరకు, అ- అదేవిధంగా భక్తులకు ఆ స్వామివారి దయ కరుణ అందరికీ మనస్ఫూర్తిగా ఉండాలని, స్వామివారి దయ ఉండాలని మేమందరం కోరుకుంటూ, మాకు కూడా ఆ స్వామివారి కటాక్షాలు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఈరోజు ఇంత మంచి కార్యక్రమం జరపడం కోసం మా గోపాల స్వామి చాలా రోజుల నుంచి కూడా చాలా ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా కష్టపడి ఉన్నారు. ఆ స్వామివారికి, అయ్యప్ప స్వామి భక్తులకు అందరికీ కూడా, స్వాములందరికీ కూడా ఈరోజు విందు కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం, దాన్ని చద్ది కార్యక్రమం అంటారు, ఆ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా యొక్క బంధువులందరినీ కూడా పిలుచుకొని ఈరోజు భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడానికి మా స్వామి గోపాల స్వామి ముందుకొచ్చారు. మా గోపాల స్వామి భగీరథ ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి పందేటి సాంబశివరావు గారికి స్వయాన అల్లుడు. వారి ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమం మన్నెవారి బజార్లో జరుపుకోవడం మా అందరికీ సంతోషంగా ఉంది. ఆ స్వామివారు అందరినీ కూడా ఎల్లవేళలా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత మంచి కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసిన ప్రతి ఒక్క స్వామివారికి, ప్రతి ఒక్క స్వామికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా మా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ మా మీడియా మిత్రులకు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వారి వంతు కృషిగా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇలా చేసినందుకు వారికి కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి గోపాల స్వామికి కూడా ఆ స్వామివారి దయ కటాక్షం ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే శరణం.
ఈ నలభై ఒక్క రోజులు అయ్యప్ప దీక్షని ఎంతో భక్తి శ్రద్ధలతో స్వాములందరూ దీక్షని తీసుకున్నారు. ఈ దీక్షను ఎంతో శ్రద్ధగా నలభై ఒక్క రోజులు ముగించుకొని స్వామివారి యాత్రకి వెళ్తారు. స్వామివారి దర్శనానంతరం స్వామివారి మాల విమరణ జరుగుతుంది. అందరూ స్వామివారికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు అనేది నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మన గోపాలకృష్ణ స్వామివారి ఇంట్లో కూడా భజన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు. దానికి స్వాములంతా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని తిలకించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి భజన కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. స్వామి శరణం, అయ్యప్ప శరణం.